Praise the Lord. మీకు శుభం, శాంతి, సమాధానము కలుగునుగాక. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, మీరు పడిన ఊబిలో నుంచి, భయంకరమైన శోధనలో నుంచి, మరణగండములో నుంచి, పాపములో నుంచి మీరు మొర్రపెట్టగా ప్రార్థించగా దేవుడు తన ప్రవక్తలైన సేవకులను పంపించి ఇదివరకే మిమ్మను విడిపించి ఉన్నాడు. అయితే యెహోవా సెలవిచ్చినదేమనగా, యెహోవా సెలవిచ్చినదేమనగా, దేవుడు మిమ్మల్ని విడిపించినా సరే మరలా మీరు అదే శోధనలో పడిపోతూ ఉన్నారు. దేవుడైతే విడిపించి ఉన్నాడు, మీరు మరలా మరలా విడిపించిన తర్వాత కూడా మీరు అదే చీకటిలోనికి, అదే ఊబిలోనికి మీరు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ ప్రాబ్లం ఎవరిదంటే మీదే. సమస్య దేవునిది కాదు. అది ప్రమాదం. ఆ ఊబిలో ఉంటే నువ్వు బ్రతకలేవని దేవుడు నిన్ను బయటికి తీసుకొని వచ్చాడు. అది ప్రమాదం. ఆ అప్పుల ఊబిలో ఉంటే నువ్వు నష్టపోతావని బయటికి నిన్ను దేవుడు తీసుకొచ్చాడు. మరలా అప్పులు చేస్తూనే ఉన్నావు. అది ప్రమాదం. ఆ సినిమాలు, త్రాగుడు, నువ్వు త్రాగితే నువ్వు బ్రతకవు. ఆ త్రాగుడు నుండి, సినిమాల నుండి, సిగరెట్ల నుండి, పాప జీవితం నుండి దేవుడు నీకు విడిపించాడు సేవకులను పంపించి. కానీ నువ్వే మరలా కుక్క తన వాంతికి మరలినట్లుగా ఆ పాపము వైపు మరలా వెళ్ళిపోయి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. అలా ఉండవద్దని దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నారు, బ్రతుములాడుతూ ఉన్నారు. దేవుడైతే విడిపించి ఉన్నాడు. దేవునికి తెలుసు ఈ స్నేహం చాలా ప్రమాదకరమైనది. నీ చుట్టుప్రక్కల ఉన్న మనుషులు చాలా ప్రమాదకరమైన వాళ్ళు. వాళ్ళ దగ్గర ఉంటే నువ్వు బ్రతికి బయట కట్టలేవని దేవునికి తెలుసు. వారి నుండి దేవుడే నీకు దూరం చేస్తాడు. మరలా దేవుడు విడిపించినా సరే దేవుడు ఇచ్చిన రక్షణను కాపాడుకోకుండా ఆ మనుషుల దగ్గరికి వెళ్తున్నావు. దేవునికి తెలుసు ఆ యవనస్తుడితో నువ్వు యవన కాలంలో సాంగత్యం చేస్తే నీ జీవితం నాశనం అవుతుందని. ఆ యవనస్తురాలుతో నువ్వు చెడు సహవాసం చేయడం వల్ల నీ జీవితం పాడైపోతుందని, నాశనం అవుతుందని దేవునికి తెలుసు. దేవుడు విడిపించి ఉన్నాడు. విడిపించినా మరలా అదే మార్గంలో ప్రయాణం చేస్తూ అదే వ్యక్తితో సహవాసం చేస్తూ ఉన్నావు. నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు. అలా ఉండవద్దు. ఎన్నిసార్లు దేవుడు మనల్ని మాట దేవుడు ఇక్కడ చూడండి, లూకా సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా.
యెరూషలేమా అంటే యెరూషలేం ప్రజలు. యెరూషలేం ప్రజలు అవిధేయత, అవిశ్వాసంలో ఉన్నారు, తిరగబడే స్వభావంలో ఉన్నారు, మాట వినేవారుగా లేరు, ప్రవక్తలను చంపేవారుగా, రాళ్లతో కొట్టేవాళ్ళుగా ఉన్నారు. ఈ రోజుల్లో కూడా దేవుని సేవకులను, దేవుని వాక్యాన్ని బోధించే సేవకులను నువ్వు ఎంతో మందిని బాధపరుస్తున్నావు, మాట వినట్లేదు, దాడి చేస్తూ ఉన్నావు దేవుని సేవకుల మీద. నీలో ఒక గొప్ప అవిధేయత ఉంది, నువ్వు మాట వినే స్వభావం నీలో లేదు, తిరుగుబాటు అనేది నీలో ఉందని దేవుడు సెలవిస్తున్నాడు. అది నీ పతనానికి కారణమైంది. నీ జీవితం బాగుపడాలంటే ఆ తిరుగుబాటు స్వభావాన్ని, ఆ మాట వినని స్వభావాన్ని నువ్వు మార్చుకోవాలని దేవుడు మనతో సెలవిస్తూ ఉన్నాడు. కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకొనునో అలాగే ఎన్ని మారులు నేను నీ పిల్లలను చేర్చుకొనవలెనని ఉంటిని గాని మీరు రానొల్లకపోతిరి. కోడి తన పిల్లలను ప్రేమతో ఎలా చేర్చుకుందో దేవుడు మనలను కూడా ఎన్నో మారులు తన రెక్కలతో చేర్చుకోవాలి ప్రేమతో అనుకు దేవుని ప్రేమను తృణీకరించాం. దేవుని ప్రేమను, దేవుని సేవకుల ద్వారా ఇచ్చిన విడుదలను తృణీకరించి మరలా మరలా దేవుని మాట వినని వారుగా మనం ఉన్నాం, దేవునిని తిరస్కరించేవారుగా ఉన్నాం. అందుకనే మన జీవితంలో ఈ పరిస్థితులు, ఈ ఇబ్బందులు, ఈ అసమాధానం, ఈ కష్టాలకు కారణం ఎవరంటే మనమే, మనమే, మనమే. ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడువబడి ఉన్నది. మన ఇల్లు పాడుగా ఉండడానికి, మన జీవితం పాడుగా ఉండడానికి కారణం ఎవరు తెలుసా? మనమే, మనమే. మనం ఎక్కడో దేవుని మాట వినలేదు, మనము దేవునిని తిరస్కరించాం, తల్లిదండ్రుల మాట తిరస్కరించాం, చదువుకోవాల్సిన టైంలో చదువుకోలేదు, పెద్దలు చెప్పినప్పుడు వినలేదు, వాక్యము బోధపడలేదు, చెడు స్నేహాలు, చెడు తలంపులు, చెడు బిహేవియర్, చెడు క్రియలు, ఎవ్వరి మాట మరి వినని పరిస్థితుల్లో ఉన్నాం మనం. అందుకనే మన జీవితం ఇలా పాడైపోయింది. ఎవరో ఒకరి మాట వినుంటే మనం బాగుపడేవాళ్ళం. పాడుగా ఉంది మన బ్రతుకులు, మన జీవితం పాడుగా ఉండడానికి కారణం మనం దేవుని మాట వినకపోవడం. ఇక్కడ చూడండి, అయితే ఇక్కడ ఒక గొప్ప విషయం ఏం ఏమనుందంటే, ఈ పాడుగా ఉన్న ఇల్లుంది, మనమేమో మన జీవితాలు పాడుగా ఉన్నా సరే ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాక. మరలా నీ జీవితంలోనికి, పాడైన నీ జీవితంలోనికి, మాట వినని నీ జీవితంలోనికి, మొండివాడైన మూర్ఖుడైన నీ జీవితంలోనికి ప్రవక్తలను చంపే నీ జీవితంలోనికి, సేవకులను రాళ్లతో కొట్టే, అంటే మాటలతో గాయపరిచి హింసించే నీ జీవితంలోనికి, శిథిలమైపోయిన నీ జీవితంలోనికి, నా జీవితంలోనికి ప్రభువు పేరుట యేసు ప్రభు వస్తూ ఉన్నారట. ఆయన స్తుతిని పొందడానికి అర్హుడు. నీ జీవితంలోనికి మరలా ప్రభువు వస్తున్నారు, మరలా వస్తున్నారు. ఎందుకంటే ఆయన ప్రేమ గల దేవుడు కాబట్టి నిన్ను విడిచిపెట్టట్లేదు. మీరు చెప్పు వరకు మీరు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను. మరలా ప్రభువు నీ జీవితంలో ఎంటర్ అవుతూ ఉన్నాడు. కొన్ని వేల సంవత్సరాల క్రితం, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం భూలోకంలో జన్మించిన యేసు ప్రభువు మరలా మాట వినని నీ దగ్గరకు వచ్చి నీకు బుద్ధి చెప్తున్నారు. ఆయన మాట వింటే మనం బాగుపడతాం. నీ జీవితంలోనికి ఆయన మరలా నిన్ను దర్శించాలని అనుకుంటున్నాడు. ఈసారైన దేవుడు మాటను వినాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈసారైనా నువ్వు బాగుపడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈసారైనా నువ్వు దేవుని యొద్దకు రావాలని ఆయన అమితంగా ఆశపడుతూ ఉన్నాడు. మరలా మరలా నీ దగ్గరికి దేవుడు వస్తున్నాడు. నువ్వు పడిపోయిన నీ స్థితిలోనికి, చెడిపోయిన నీ స్థితిలోనికి, మరణపు అంచులో ఉన్న నీ స్థితిలోనికి దేవుడు మరలా వస్తూ ఉన్నాడు. ఈసారి దేవునిని నువ్వు కోల్పోవద్దు, విడిచిపెట్టవద్దు. ఆయనకు దూరంగా నువ్వు మరలా, ఆయన నిన్ను రక్షించిన తర్వాత మరలా నువ్వు మరలా మరలా దేవునికి దూరమై నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దని దేవుడు యెహోవా ఈ విధంగా మనందరితో కూడా సెలవిస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఈ విషయాలు మనం ఏ విషయంలో చెడు పాడుగా ఉందో మన బ్రతుకు, సేవ పాడుగా ఉందేమో, సంసార జీవితం పాడుగా ఉందేమో, యవ్వన జీవితం పాడుగా ఉందేమో. ఇక్కడ ఇల్లు అనగా మనమే, మనమే దేవుని ఇల్లు. ఏ విషయంలో మనం పాడైపోయామో, హృదయం పాడైపోయిందేమో, మరి పరిచర్య పాడైపోయిందేమో, లేకపోతే ఆ పాడైపోయిన దాన్ని బాగు చేయడానికి రాజుగా యేసు ప్రభు వస్తూ ఉన్నాడు. ఆయనకు స్తుతి ఘనత మహిమ కలుగునుగాక. దేవుడి వాక్యం దీవించునుగాక. యేసు ప్రభువా, ఇప్పటికి అనేక సార్లు నీ సేవకులను పంపించి విడిపించి ఉన్నావు. మరలా మరలా అదే పాపంలో పడిపోతూ ఉన్నారు ప్రభువా, కనికరించండి. మరలా మరలా అదే ఊబిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎన్నిసార్లు అయ్యా ఒక పందిని ప్రభువా బురదలో నుండి తీసుకొని వచ్చి కడిగినా సరే మరలా బురదలోనికి వెళ్ళినట్లుగా చేసిన పాపమే చేస్తూ, చేసిన మిస్టేక్సే చేస్తూ, అవిధేయులై మాట వినని వారిగా మరలా మరలా పడిపోయిన స్థితి, బలహీనమైన స్థితిలో ఉన్నాం ప్రభా. అయినా నువ్వు కరుణ గలవాడవు తండ్రి, వాత్సల్యం కలగవాడవు కాబట్టి మరలా ప్రభా రాజుగా వస్తానన్నావు తండ్రి. ప్రభువు పేరట అనగా యేసుక్రీస్తు నామంలో వస్తానన్నావు తండ్రి. పాడైపోయిన నీ జీవితంలో నేను బాగు చేసుకొని ఒక ఇల్లుగా చేసుకొని నిన్ను పరిశుద్ధుడుగా పరిశుద్ధురాలుగా చేసి నివసించాలనుకుంటున్నానని మీరు వాగ్దానం ఇచ్చావు. ఎవరైతే పాడైపోయిన బ్రతుకులు, చినిగిపోయిన బ్రతుకులు, నేను బ్రతకలేను, మరణిస్తాను, నాకెవ్వరూ లేరు అని ఒంటరితనంతో చెడిపోయిన బ్రతుకులు, పాపంతో, రోగంతో, అప్పులతో, సాతానుతో, మంత్రాలతో, చెడుతో, లోక జీవన సంబంధమైన పాపముతో ప్రభువా చెడిపోయి ఉన్నారో వారిలోనికి నువ్వు వస్తూ ఉన్నావు. వారి బ్రతుకులను మార్చనై ఉన్నావు ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. పాడైపోయిన బ్రతుకులను మార్చబోతూ ఉన్నావు తండ్రి. చెడిపోయిన బ్రతుకులను మార్చబోతూ ఉన్నావు తండ్రి. నువ్వు గొప్ప దేవుడవు తండ్రి, ప్రేమగల దేవుడు, వాత్సల్యం గల దేవుడు. నువ్వు కార్యము జరిగిస్తున్నందుకు వందనాలు. మహిమ పొందమని అభిషేకం ఇచ్చి, రక్తం ఇచ్చి, నీ శక్తినిచ్చి మరలా బాగు చేయబోతూ ఉన్నావు, మరలా కట్టబోతూ ఉన్నావు, మరలా పరిశుద్ధులుగా చేయబోతూ ఉన్నావు, మరలా ఆశీర్వదించబోతూ ఉన్నావు, మరలా పరిచర్యలో వాడుకోబోతూ ఉన్నావు, మరలా బ్రతికించబోతూ ఉన్నావు, మరలా యేసు ప్రభువా నష్టాలలో నుండి, ఊబిలో నుండి అయా విడిపించబోతూ ఉన్నావు తండ్రి. పాపములో నుండి, అసమాధానంలో నుండి విడిపించబోతూ ఉన్నావు ప్రభు. మరలా సాతానులో నుండి విడిపించబోతూ ఉన్నావు. నీ పిల్లలకు నీ ప్రత్యక్షత కలగబోతూ ఉన్నావు, దర్శించబోతూ ఉన్నావు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాగ్దానం వారి పట్ల నెరవేర్చబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు. మహిమ పొందమని నువ్వు నమ్మదగిన దేవుడవు ప్రభువా. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. కార్యం జరిగించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ఆమేన్. Praise lord. ఈ వాక్యము మీరు విన్నారు, ప్రార్థన చేసుకోండి, ఆలోచించండి. దేవుడు మిమ్మల్ని రక్షించబోతూ ఉన్నాడు. ఆమేన్.